నమస్తే, welcome to Sama 6 TV news. Parliament ఎన్నికల్లో భాగంగా మర్రిగూడ మండలం కుదబక్షు పల్లి గ్రామంలో భువనగిరి పార్లమెంట్ BRS పార్టీ ఎంపీ అభ్యర్థి కామా మల్లేష్ మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అనంతరాజు గౌడ్ గ్రామంలో అన్ని వీధులన్నీ తిరుగుతూ గడప గడపకు వెళ్లి కారు గుర్తు కోటు వేసి కామా మల్లేష్ ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అనంతరాజు గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, 100 రోజులు ఇచ్చిన 6 గ్యారంటీల హామీలను ఎందుకు అమలు చేయటం లేదని, ప్రజలు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారని అనంతరాజు గౌడ్ అన్నారు.
ఓటు వేసి గెలిపించాలని మా యొక్క మనవి. ఈవీఎం ప్యాడ్లో రెండో నెంబర్.
వద్దు తమ్ముడు, వద్దు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈవీఎం ప్యాడ్ల క్యామ్ మల్లేశం రెండో నెంబర్ మీద మీ అమూల్యమైన ఓటు వేసి కారు గుర్తు మీద భారీ మెజార్టీతో గెలిపించాలని మా యొక్క ప్రార్థన.